కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Betting బాబుల బూజు దులుపుతున్నారు హైదరాబాద్ పోలీసులు. ఇప్పటికే పదకొండు మంది మీద కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా ఈ betting apps ను ప్రమోట్ చేస్తున్న వారికి నోటీసులు ఇచ్చారు. కొంతమందిని అయితే విచారణకు రమ్మని పిలిచారు. అందులో బిగ్ బాస్ ఫేమ్స్ అయిన విష్ణుప్రియ, టేస్టీ తేజ ఉన్నారు. విష్ణుప్రియ పోలీసుల విచారణకు హాజరు కాలేదు. టేస్టీ తేజ మాత్రం పోలీసుల ఎంక్వైరీకి ఆయన వచ్చారు. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పారు. ఇప్పుడు ఈ సీన్ లోకి ఎంటర్ అయ్యారు ఆర్జే Shekar Basha. ప్రస్తుతం Bigg Boss fame R J Shekar Basha నాతో పాటు ఉన్నారు. ఈ betting apps ప్రమోటర్స్ గురించి అనేక విషయాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే Shekar Basha గారు.
నమస్తే అమ్మా.
మీ ఫ్రెండ్స్ ఎవరు? టేస్టీ తేజ, విష్ణుప్రియ, బిగ్ బాస్ లో మీరందరూ కలిసి ఉన్నారు.
అవును,
వాళ్ళిద్దరూ ఇలా betting apps ని ప్రమోట్ చేయడం మీద మీ ఉద్దేశం ఏంటి?
తప్పు ఎవరు చేసినా తప్పేమ్మా, కాకపోతే తెలియక చేస్తే అది పొరపాటు. నాకు తెలిసి వీళ్ళిద్దరు ఖచ్చితంగా తెలియక చేశారు అనుకుంటాను. ఈ అవగాహన అందరికీ కల్పించాల్సిన బాధ్యత మీడియాకి, ప్రభుత్వానికి, పోలీసులకి చాలా గట్టిగా ఉంది. లేకపోతే ఇలాగే వాళ్ళకి నిజంగా ఏంటి చేయకూడదా, చేస్తే కేసు అవుతుందా, ఇది ఎప్పటి నుంచి అనుకునేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో అవేర్నెస్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు జర్నలిస్టులుగా మనకేముంటుందంటే మనం అన్నీ చూస్తుంటాం, లో ట్రెండ్స్ అన్నీ ఫాలో అవుతుంటాం. వీళ్ళంతా ఎంటర్టైన్మెంట్ కేటగిరీలో ఉంటారు. వీళ్ళు న్యూస్లు పెద్ద పట్టించుకోరు, మామూలు ఎంతసేపు జోకులు, సరదాగా జబర్దస్తులు ఈ ఈ టైప్లో ఉంటుంది. ఒక లాయర్లకో, ఒక పోలీసులకో, ఒక జర్నలిస్టులకో, ఒక యాక్టివిస్టులకో ఉన్నంత అవగాహన సగటు ప్రజలకి ఉంటుంది అని అనుకోవడం కూడా కొంత కరెక్ట్ కాదు. నేను చెప్పేది ఏంటంటే ఈ కేటగిరీలో చాలామందే ఉన్నారు. ఇది తప్పు అని చెప్పి గవర్నమెంట్ ఒక రూల్ చేసినప్పుడు దాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్ళి అడ్వర్టైజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అండ్ అలాగే మన సో కాల్డ్ మేధావులు ఆర్ జర్నలిస్టులు అందరికీ ఉంటుంది. సో కొంతమంది తెలిసి చేసి కూడా నాకు తెలియక చేశాననే ముసుగులో ఉండేవాళ్ళు ఉంటారు. కొంతమందిని అబ్సల్యూట్లీ తెలియక చేసిన వాళ్ళు ఉంటారు. కొంతమంది తెలిసి చేసి అది తప్పని తెలిసి మళ్ళీ మళ్ళీ దాన్ని లీగల్గా ఎలా చేయాలని ఎత్తుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందు ఇందులో లీగల్గా ఇవి చేసుకోవచ్చు, ఇల్లీగల్గా ఇవి, కాబట్టి మీరు ఇవి చేసుకోండి, ఇవి చేసుకొని ఎవడైనా చచ్చిపోయినా పర్లేదు అంటాం. కొన్ని కొన్ని చూస్తే మనకి పెద్ద పెద్ద అంటే మన క్రికెట్ టీమ్నే స్పాన్సర్ చేసిన వాళ్ళు ఉన్నారు బెట్టింగ్లు దీంట్లో. ఎందుకంటే లీగల్ అంటారు. పెద్ద పెద్ద వాళ్ళు లైక్ అమితాబ్ బచ్చన్, ధోని, సోను సూద్ ఇలాంటి వాళ్ళు కూడా ప్రమోట్ చేశారు. సో వీళ్ళకి ఏం చెప్తారు, ఇది లీగల్ సార్, తప్పులేదు సార్, చేయొచ్చు సార్ అని చెప్పి వాళ్ళని ఏదో రకంగా కన్విన్స్ చేస్తారు వాళ్ళు.
సో వీళ్ళకంటే ఒక లీగల్ లాయరు వీళ్ళంతా ఉంటారు, వాళ్ళకి ఒక టీం ఉంటుంది. బట్ వీళ్ళు టేస్టీ తేజ కానీ లేకపోతే వీళ్ళకి అసలు బేసికలీ ఫస్ట్ టైం ఇటువంటి ఒక స్పీడ్ బ్రేకర్ తగలడం ఖచ్చితంగా మంచి పరిణామమే ఇది కూడా. ఎందుకంటే దీనివల్ల వాళ్ళొక్కరికే కాకుండా Bigg Boss Bigg Boss group మొత్తానికి ఇవాళ ఒక అవేర్నెస్ వచ్చింది. మనం ఇది అన్ని చేయదురా, అసలు లీగల్ వద్దు ఇల్లీగల్ వద్దు, let's not do it, ఒక ఓత్ తీసుకున్నాం, మంచిదే. ఇక నేను వీళ్ళ తరపున మాట్లాడడానికి కాదు, నిజం చెప్పాలంటే కొంత పోలీసులకు కూడా హెల్ప్ అవుతుంది. ఇన్వెస్టిగేషన్ త్వరితగతిన జరగాలి అంటే ఫస్ట్ ఎవరైతే ఈ పన్నెండు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్టేషన్కి వచ్చి వాళ్ళు వీళ్ళకి కావాల్సిన డీటెయిల్స్ అన్ని ఇస్తే ఈ మిడిల్ మ్యాన్ ఎవరు, వీళ్ళకి ఆ కంపెనీకి మధ్య మిడిల్ మ్యాన్ ఎవడు, వాడిని పట్టుకొని వాడి త్రూ మెయిన్ ఆ కంపెనీ వాడిని పట్టుకొని ఈ వాడి మీద చర్యలు తీసుకోవడానికి ఉంటుంది. వీళ్ళదేముంది, ఊరికే సబ్బు కొనండి మీరు నవయవనంగా ఉంటారంటే నేను తోముకున్నాను, నేను నవయవనంగా లేను కాబట్టి వాడి మీద కేసు పెడతాను అంటే కంపెనీ వాడి మీద కేసు పెట్టు, నేను తోముకున్నా అని చెప్పి లేకపోతే ఆ మోడల్ మీద అనేది వీళ్ళ కాన్సెప్ట్. బట్ ఏదేమైనా ప్రోత్సహించడం, ఎస్పెషల్లీ నువ్వు ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి నీ మాట లక్షల మంది వింటారు కాబట్టి నీకు ఆ స్పృహ ఉండాలి అనేది ఇటువంటి దెబ్బలు తగిలితే కొంత తెలుస్తుంది. ఖచ్చితంగా ఇది పొరపాటున చేసిందే వీళ్ళిద్దరూ. అయినా కూడా నేనేం చేశానంటే వీళ్ళిద్దరిని అక్కడ వాళ్ళకి సహకరించేట్ చేయడమే నా ప్రయత్నం. దీంట్లో ఏమవుతుందంటే ఒక ఫ్రెండ్గా నేను నమ్మాను క్లియర్ కట్గా వాళ్ళు చేసింది పొరపాటున, అది కూడా ఎప్పుడో one and half year back. ఇప్పుడు వాళ్ళు ఇచ్చే డీటెయిల్స్ వల్ల ఆనెస్ట్గా పలానా డేట్న పలానా టైంలో పలానా యాప్ని పలానా వాళ్ళు ప్రమోట్ చేయమన్నారు, దానికోసం ఇగో ఈ బ్యాంక్ అకౌంట్లో ఇంత పడింది, వాళ్ళు ఇలా ఇచ్చారు అన్నీ ఇస్తే ఇచ్చిన వాడు బ్యాంక్ అకౌంట్ ఏంటి, వాడెవడు, ఇవన్నీ తెలుసుకొని వాళ్ళని క్రాక్ డౌన్ చేయడానికి పోలీసుల పని ఈజీ అవుతుంది. వీళ్ళకి జనరల్గా పెట్టిన సెక్షన్ త్రీ ఎయిటీన్ అనేది ఏంటంటే ఐదేళ్ల లోపు శిక్ష పడేది, ఐదర్ ఫైన్ are శిక్ష. బట్ జనరల్లీ ఫస్ట్ టైమర్స్కి ఫైన్ ఒక వార్నింగ్తోనే వెళ్ళిపోతుంది దానికి సంబంధించి. సో అది కూడా ఏ యాప్స్, మరి ఇప్పుడు ఇండియా టీంని స్పాన్సర్ చేసిన ఆ టీంని దాన్ని ప్రమోట్ చేస్తే తప్పులేదు, లేకపోతే ఇంకోటి ఎవడో ఉన్నాడు వీడిని చేస్తే తప్పు, వాడిని చేస్తే రైటు, ఇలా ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి. ఇవన్నీ చూసుకొని లీగాలిటీస్ చేయాలంటే దీంట్లో పండిపోయిన వాళ్ళు అయి ఉండాలి. Like for example Harsha Sai or else ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్ కట్గా తెలుసు, ఓకే ఇది లీగలు, ఇది చేయొచ్చు, ఇది చేయకూడదు, అటువంటివి చూసుకొని చేస్తారు వాళ్ళకి. ఎందుకంటే ఆల్రెడీ డక్క ముక్కలు తిని దీంట్లో ఉన్నారు. బట్ ఇంకొంత ఆదర్శం ఏంటంటే, సరే వాళ్ళు ఆల్రెడీ ఈ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఇంకా బయటికి రాలేక చేస్తున్నారా what ever. నేను అనేది ఏంటంటే let's not do anything. అంటే లీగల్ వద్దు, ఇల్లీగల్ వద్దు, ఆపేసేయండి. ఇప్పుడు పోలీసులు కొరడా జులిపిస్తున్నారు, మీరు అన్నట్టుగా వీళ్ళ ఏమన్నారు, బూజు దులుపుతున్నారు, దుమ్ము దులుపుతున్నారు వీళ్ళకి, మంచిదే.
బూజు దులిపేస్తున్నారు.
కానీ ఎంతవరకు దులపగలరు? వాళ్ళకి ఒక పరిధి ఉంటుంది. ఏం చేస్తారు? మేము లీగల్ చేస్తున్నాం సార్ అంటే ఏం చేయడానికి లేదు. ఆ లీగల్ చేసిన వాడు ఎవడో దాన్ని పట్టుకొని డబ్బులు పెట్టి చచ్చిపోయిన వాడు ఎవడో అన్నాడు అనుకున్నాడు, వాడిది ప్రాణమే కదా, లీగల్ కాకపోతే ప్రాణం పర్లేదా? సో నేను అనేది ఏంటంటే పోలీసులు కొంతవరకు చేయగలరు. ఎంతవరకు ఈ ఇల్లీగల్ betting, అన్ఆర్గనైజ్డ్ క్రైమ్ని ఆపడానికి వీళ్ళు చేయగలరు. బట్ లీగల్గా లైసెన్సులు తీసుకొని మరీ చేస్తున్న వాళ్ళకి మనం పోలీసుల దగ్గర సొల్యూషన్ ఎతకలేం. ఇది పొలిటీషియన్స్ చేయాల్సింది. పార్లమెంట్లోనో లేకపోతే అసెంబ్లీలోనో తీర్మానాలు చేసుకొని let's not do this betting apps anymore అని చెప్పి చేయాల్సిన పని. సో పోలీసుల పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు నిజంగా మనం అప్రిషియేట్ చేయాలి, ఎస్పెషల్లీ పంజగుట్ట పోలీస్. సో వాళ్ళు ఎంత ఈగర్గా ఉన్నారు ఈ కేసుని క్రాక్ చేయడానికి అనేది నేను దగ్గర నుండి చూశాను. సో తొందరగా అందరినీ తీసుకురావడం, వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేసి వాళ్ళని క్రాక్ చేయాలనే ఇది చూస్తున్నాం.
టేస్టీ తేజ అలాగే విష్ణుప్రియ వీళ్ళిద్దరూ బిగ్ బాస్లో ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో మనం చూసాం. వాళ్ళకి మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళు ఏది చెప్పినా జనం వింటారు. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. అంటే వీళ్ళు కూడా సామాజిక బాధ్యతతో ఖచ్చితంగా వ్యవహరించాల్సిందే.
అవును,
తెలియక చేశారు అని ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు కూడా సింపుల్గా కొట్టేయడానికి లేదు. అయితే వీళ్ళిద్దరిని పంజగుట్ట పోలీసులు విచారణకి పిలిస్తే మధ్యలో మీరెందుకు ఎంటర్ అయ్యారు? ఫ్రెండ్స్ కాబట్టా?
లేదమ్మా, యాక్చువల్గా మీరు నిజం తెలుసుకోవాలనుకుంటే అసలు వీళ్ళకి మొన్న రాత్రి అంటే seventeenth evening around seven o'clock news వచ్చింది. న్యూస్ వచ్చిన వెంటనే అందరు కూడా, నేను అప్పుడు ఏదో ఒక ఇంటర్వ్యూలో ఉంటే ఆ ఇంటర్వ్యూలో అంది అందరు ఫోటోలు పెట్టేసి, సార్ దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి సార్. అరే తాడు బంగారం తెలియదు, నేను ఏం చేయాలి అసలు, అది నిజమో కాదో ఫేకో తెలుసుకోవాలి కదా అని చెప్పి నేను ఇమీడియట్గా వీళ్ళకి ఫోన్ చేశాను, టేస్టీ తేజకి అండ్ విష్ణుకి. చేస్తే అది ఏంటన్నా నాకు అందరూ ఫోన్ చేస్తున్నారు, నేను నా మీద కేసు పెట్టడం ఏంటన్నా, ఏమైందన్నా అని వాళ్ళు. అలాగే విష్ణు అయితే నేను అసలు నా మీద పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తున్నారు, వీళ్ళందరి మీద నేను కేసు పెడతానంటది.
రివర్స్లో
అంటే she so innocent, తన మీద ఎవరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని అనుకుంటుంది తప్ప ఇది నిజంగా ఆవిడ మీద ఒక కేసు అయింది, నా మీద ఎందుకు కేసు అవుతుంది, నేనేం చేశానా అనుకునే దీంట్లోనే ఉంది. ఎందుకంటే ఇది తప్పు అనే విషయం కూడా తెలియదు, అక్కడే చెప్తున్నా మీకు అంత. సో అలా నేను అడిగి తెలుసుకున్న తర్వాత మాకేం తెలియదు మాకేం తెలియదు అన్నారు. సరే నేను నా సోర్సెస్ ద్వారా తెలుసుకున్న తర్వాత నాకు అరౌండ్ నైన్ టెన్ ఆ టైంలో కంప్లైంట్ కాపీ, ఎఫ్ఐఆర్ కాపీ అన్నీ వచ్చిన తర్వాత ఓకే ఇది నిజమే అని చెప్పి నేను ధృవీకరించుకున్నాక అప్పుడు వాళ్ళకి ఫోన్ చేశారు. రాత్రి అరౌండ్ టెన్ టెన్ థర్టీ మధ్య కాన్వర్సేషన్ నడిచింది.
నిజమేరా నువ్వు అంటే అన్న ఇప్పుడు ఏమవుతుందన్న, అరెస్ట్ చేస్తారా ఏం చేస్తారా పాపం వణికిపోతున్నాడు టేస్టీ తేజ.
హ్మ్.
అండ్ సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా, అంటే అదే మామూలు వాళ్ళ మీద కేసు అయిందనుకోండి అది అంత టెన్షన్ కూడా పడకపోవచ్చు, కొంత టెన్షన్ పడతారు. మామూలు సెలబ్రిటీల మీద అయిందనుకోండి దానికి తంబునైల్స్ సిలువలు పలువులుగా రాయడం వల్ల వాళ్ళు ఇంకా బెదిరుకుంటారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా కొంచెం, అంటే నేను కొంచెం ధైర్యం చెప్పా, మీరు టెన్షన్ పడకండి, మనం ఏదున్నా డైరెక్ట్గా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాట్లాడి చేసుకుందాం. నాకు తెలిసి ఈ సెక్షన్ ప్రకారం త్రీ ఎయిటీన్ అంటే ఫైవ్ ఇయర్స్ లోపు కాబట్టి స్టేషన్ బెయిల్ తీసుకోవచ్చు. మీరు అంటిల్ అన్లెస్ అసలు వాళ్ళకి సహకరించకుండా భీష్మించుకొని కూర్చొని మేము ఎంక్వైరీకి రామట్లా అంటే అప్పుడు కోర్సు స్టెప్స్ ఉంటే మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి let's not do it, వీలైనంత తొందరగా తెచ్చేసుకోవడం బెటర్ అని నేను చెప్పాను. సో టేస్టీ తేజాని కన్విన్స్ చేయడానికి నాకు కొంచెం టైం పట్టింది. సరే మొత్తానికి మనోడు కన్విన్స్ అయ్యాడు. ఎక్కడో ఆల్రెడీ వేరే ఊళ్ళో ఉన్నాడు పాపం, ఆయన కూడా వచ్చేసాడు, పొద్దున్న వచ్చేసాడు.
హుహు. వచ్చాడు పోలీస్ ఎంక్వైరీకి.
వచ్చి తర్వాత ఇంకా రావాలా వద్దా, పొద్దున్న వచ్చి కూర్చున్నాడు కానీ ధైర్యం సరిపోట్లా.
<laughs>
అంటే నేను చెప్పాను, అంటే రకరకాల తమ్నేల్స్ పెడుతున్నాడు, తెల్లారిందా తేజ
హ్మ్.
ఇలా ఫోన్ చేస్తే ఏదంటే అది అవన్నీ కూడా వేసేయడం ఇలాంటివన్నీ చేస్తుంటే సరే.
<laughs>
పాపం ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే కొన్ని కొన్ని సినిమాల్లో చూపిస్తుంటారు, వాడు హీరో రౌడీజం చేసేసి నానా హంగామా చేసేసి ఉన్ననాళ్ళు బాగుంటాడు వాడు, సడన్గా వాడికి ఏదో జ్ఞానోదయం మంచివాడిగా మారిపోయినప్పుడు వాడందరినీ పట్టుకొని వాడిని హింసలు పెడుతుంటారు. అలా వీళ్ళు వీళ్ళందరూ కూడా కొంతమంది దీంట్లో కొన్ని వీడియోస్ చేశారు రెండు మూడు రోజుల ముందే. సజ్జనార్ గారు చెప్పారు మనం కూడా కోఆపరేట్ చేయాలంటే సరే let's do it అని. వీళ్ళెవరికి కూడా దీంట్లో సంపాదించుకోవాలనే ఇది కూడా లేదు, ఎందుకంటే ఆయన అడగంగానే వీళ్ళందరూ వీడియోలు చేశారు. అదే మీకు నిదర్శనం.
హ్మ్.
ఆయన అట్లా మెసేజ్ పెట్టడం, వీళ్ళు వెంటనే వీడియోలు పెట్టడం, ఇంకా మేము చేయమంటే చేయమని చెప్పారు. బట్ అక్కడ ఆ వీడియోలో ఏంటంటే మీరు ఇంతకుముందు ఏమన్నా చేసి ఉంటే అవి కూడా చెప్పి వాటికి క్షమాపణ చెప్పండి అని కూడా ఉంటే పాపం అవి కూడా చేశారు. అది చేసిన వెంటనే కేసు పడింది ఆ నెక్స్ట్ రోజే.
అవును.
అరే
పైగా ఇది రికార్డెడ్ ఎవిడెన్స్ అయిపోయినట్టుంది చాలా మందికి.
అదే అనుకున్నాం కానీ బట్ నేను అడిగా సార్ అంటే that's not the evidence, అసలు యాక్చువల్లీ వాళ్ళు ప్రమోట్ చేసినవి ఏవైతే ఉంటాయో అవే ఉంటాయి కదా, ఇది వీళ్ళు మంచిగా చేస్తున్నారు కదా అది. సో ఎవరైతే అనుకుంటున్నారో వీళ్ళందరూ పాపం దీంట్లోనే డబ్బులు సంపాదించుకుంటున్నారు అనుకోని, బట్ మీరు చాలా పప్పులో కాలేస్తున్నారు. బిగ్ బాస్ వాళ్ళకి ఏమీ తక్కువ బోల్డ్ అండ్ ఎండోస్మెంట్స్ వస్తాయి. ఇలా వస్తున్న ఎండోస్మెంట్స్లో ఇది ఒక ఒకనొక ఎండోస్మెంట్. బట్ కొంతమంది ఇవే పెట్టుకొని చేస్తున్న వాళ్ళు ఉన్నారు, లైక్ ఇమ్రాన్ కావచ్చు.
హ్మ్.
సో కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళు ఓన్లీ ఈ గేమింగ్ దీనిలోనే ఉన్నారు వాళ్ళు. అది లీగలా ఇల్లీగలా సరే వేరే విషయం. బట్ వీళ్ళు అలా కాదు కదా, వీళ్ళు చేస్తున్న వందల బ్రాండ్స్లో ఇది ఒకటి.
మీరు ధైర్యం చెప్పిన తర్వాత టేస్టీ తేజ పోలీస్ ఇంట్రాగేషన్కి వచ్చారు. అయితే మరి విష్ణుప్రియ ఎందుకు రావట్లేదు? ఇంకో త్రీ డేస్ గడువు ఇచ్చారు కదా, అప్పటిదాకా ఇంకొంచెం ధైర్యం తెచ్చుకోవడానికి వెయిట్ చేస్తున్నారా తను?
లేదు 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 లేదు, మీకు అసలు విషయం కూడా చెప్తా.
ఒకటి ఈ మీడియా హడావిడి వల్ల కొంచెం బ్యాకప్ అవడము. ఇంకొకటి ఏంటంటే విష్ణుప్రియ రావాలన్నా కూడా అక్కడ ఆయన ఆఫీసర్కి టైం ఉండాలి కదా. ఒక్కొక్కళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేయడానికి వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ ఇవన్నీ తీయడము, వాళ్ళ ఐడీస్ తీసుకోవడము, అక్కడెక్కడ ఉన్నాయి ఎతకడం, ఇవన్నీ కూర్చోబెట్టి చేయడానికి ఒక్కొక్కరికి కనీసం ఒక రెండు మూడు గంటల పని అది, ఇవన్నీ తీసుకోవడానికి. సో ఆయన అప్పటికి పాపం అలసిపోతారు, ఒకళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాబట్టి. మళ్ళీ వెంటనే ఇంకొకళ్ళు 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 అంటే ఉండదు కదా. So they will take different times. So Vishnupriya maybe రేపు ఎల్లుండి లోపల చేస్తుంది. బట్ కొంతమంది ఈ యాంటిసిపేటరీ బెయిల్స్ ఇలాంటి వాటికి వెళ్ళాలనుకుంటున్నారు. సో నేను అది కూడా చెప్పాను చాలామందికి, వీళ్ళు ఇప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటే స్టేషన్కి రాకపోతే, వాళ్ళు డీటెయిల్స్ ఇవ్వకపోతే ఈ కేసు ఎక్కడ ముందుకు పోద్ది, ఈ betting బాబులు వాడతాం ఎప్పుడు పడతారు మీరు? వీళ్ళు జస్ట్ అడ్వర్టైజ్ చేసిన అడ్వర్టైజర్స్ దాన్ని ఏమంటారు మోడల్స్ మాత్రమే. బట్ మీడియా పైవాడు ఎక్కడో ఉన్నాడు, వాడిని చేయాలంటే వీళ్ళు డీటెయిల్స్ ఇవ్వాలి. వీళ్ళు వద్దు పోలీస్ స్టేషన్కి రావద్దు, వీళ్ళు యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలి అలా అనుకున్నారనుకోండి.
నిజానికి అసలు ఈ ప్రమోటర్స్ వీళ్ళందరూ తీగలు మాత్రమే. ఈ తీగ లాగితేనే అసలైన డొంక కదిలేది.
అంతే అంతే.
పోలీసులు కూడా దాని గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు.
అదే అన్నా, ఇప్పుడు నేను కనుక తీసుకురాకపోతే తేజ రావడానికి ఒక వారం పట్టేది అనుకోండి. ఇప్పుడు నేను హెల్ప్ చేసినట్ట పోలీసులకి, లేకపోతే తేజకి హెల్ప్ చేసినట్ట?
పోలీసులకు కూడా హెల్ప్ చేసినట్టే.
అంతే.
తేజ నిజంగానే వచ్చాడు ధైర్యంగా. అయితే ఇప్పుడు ఈ betting apps ప్రమోట్ చేయడానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి కంపెనీస్ భారీ మొత్తంలో అమౌంట్ ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. టేస్టీ తేజ, విష్ణుప్రియ ఇద్దరు మీ ఫ్రెండ్స్ కదా, ఎంత ఇచ్చారో ఏంటో ఏమైనా చెప్పారా?
అంటే వాళ్ళకి పర్సనల్గా ఎంత ఇస్తారు అనేది వాళ్ళ వాళ్ళ ఫాలోయింగ్ని బట్టి, ఆ పోస్టులు బట్టి ఉంటుంది. But it's around some twenty K to one lakh వరకు వేరీ అవుతూ ఉంటుంది అని చెప్తుంటారు. అదే
Shekar Basha గారు మీరు చెప్పండి, అసలు సజ్జనార్ గారు రెస్పాండ్ అయ్యే వరకు కూడా ఎవ్వరు ఈ betting apps గురించి మా మాట్లాడలేదు, ఎవరు పట్టించుకోలేదు. గతేడాది ఒక్క తెలంగాణలోనే వెయ్యి మంది వరకు ఈ betting apps వల్ల ఆత్మహత్యలు చేసుకున్నారు. అంటే ఇంత దారుణాలు జరుగుతున్నా ఎవరు పట్టించుకోలేదు. మరి సజ్జనార్ గారు రెస్పాండ్ అయిన తర్వాతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. మీలాంటి నాలాంటి ఒక కామన్ మ్యాన్ బయటికి వచ్చి ఒక కంప్లైంట్ చేయడంతో ఇంతమంది సెలబ్రిటీస్ బయటకు వచ్చారు. మీరు ఏమంటారు దీని మీద?
అది చాలా మంచి పాయింట్. మా అంటే ఆయన తీసుకున్న ఇనిషియేటివ్ అండ్ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా త్వరితగతిన చర్యలు తీసుకోవడం, కేసులు పెట్టడం కూడా. సి మిగతాది వేరే విషయం, వీళ్ళ మీద చర్యలు లేవు లేకపోతే ఈ కేసులు నిలబడతాయా లేదా అనేది వేరే విషయం. బట్ ఒకసారి ఇలా కేసులు పడుతున్నాయని తెలిస్తే పది మంది మీద పెడితే ఒక లక్ష మంది ఆగుతారు. ఎవరు ప్రమోట్ చేసేవాళ్ళు ఇక్కడ వరకు ఓకే, ప్రమోట్ చేసేవాళ్ళు లేరు. సరే, ఒక మనిషి వచ్చి ప్రమోట్ చేయక్కర్లా, మరి హోర్డింగ్ల సంగతి ఏంటి? ట్రైన్ల మీద వాటిపోయే ఈ ఏంటి లీగల్ అనేవో లేకపోతే ఏదైనా వదిలేస్తున్నారు కదా. సో దీనికి పోలీసులు కూడా ఏం చేయలేరు పాపం. ఇది యాజ్ ఎ పాలసీ గవర్నమెంట్ చేస్తేనే ఇవి ఆగుతాయి. వీళ్ళు చాలా హై దీంట్లో ఉన్నారు కదా, లైక్ ఇండియన్ టీమ్నే స్పాన్సర్ చేసే స్టేజ్కి వెళ్ళిపోతుంటే, సో దాన్ని మనం లీగల్ అనుకోను, ఇల్లీగల్ అనుకోను, సరే ఇవి చేయండి ఇవి చేయకూడదు, ఇవన్నీ కూడా మళ్ళీ అగైన్ పాయింట్ ఆఫ్ నాన్సెన్స్. ఇది చేస్తే అన్నిటికీ చేయాలి, లేకపోతే తీసి అవతల పడేయండి. This is better కదా. దీంట్లో నాకు ఇంకా నాకు రెండో టేకే లేదు.
నిజమే, ఎందుకంటే సామాన్య జనానికి తెలియట్లేదు, ఇటు ఇన్ఫ్లుయెన్సర్స్కి సినీ సెలబ్రిటీస్కి ఏది లీగల్ ఏది ఇల్లీగల్, దేన్ని చేయొచ్చు దేన్ని ప్రమోట్ చేయకూడదు అనేది తెలియట్లేదు.
అవును,
అంటే అక్కడ ఏది నిజం అనేది కూడా ఎవరికీ క్లారిటీ లేదు. ఏం చేస్తే మంచిదంటారు?
అంటే ఇక నుంచి ఏది నిజము, ఏది ఏది లీగలు ఏది ఇల్లీగల్ అని తెలుసుకొని చేసుకొని హ్యాపీగా సంపాదించుకోండి అని చెప్పడం ఒక రకం. But I'm dead against it. అసలు లీగల్ అయినా ఇల్లీగల్ అయినా దయచేసి ప్రమోట్ చెయ్యకండి. లీగల్గా పోయినా ప్రాణమే, ఇల్లీగల్గా పోయినా ప్రాణమే. ప్రాణం కాకపోవచ్చు కానీ రోడ్డును పడ్డా, డబ్బులు పోగొట్టుకున్నా, ఎందుకమ్మా ఇప్పుడు షేర్స్లో కూడా చాలామంది డబ్బులు పెడతారు, రావు, పోతాయి. ఒక్కొక్కసారి వింటుంటాం మూడు లక్షల కోట్లు ఆవిరైపోయాయి ఒక్క రోజున అని చెప్పి. అలా ఆవిరైపోయినప్పుడు ఎంతమంది రోడ్డును పడి ఉంటారు? సో ఒక వ్యసనం దీనికి, అంటే తాగుడు మందు ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయో ఇది వన్ ఆఫ్ దెమ్. కాకపోతే ఇప్పుడు మీరు మందు ఉంది, సిగరెట్ ఉంది, ఇవి అమ్ముతున్నారు, కొనుక్కొని తాగుతున్నారు, కానీ మధ్యలో అడ్వర్టైజ్ చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు గమనించండి, ఏ సెలబ్రిటీ అయినా లేకపోతే ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా సరే ఇది తాగండి మజా వస్తుంది, ఇది తాగండి మజా వస్తుంది ఎవడన్నా చెప్తున్నాడా? చెప్పడు. ఎందుకంటే as a policy it should not be advertised. సిమిలర్గా ఉంటే ఉండమండి, it should not be advertised at least అంతవరకైనా చేయొచ్చు కదా. ఇది గవర్నమెంట్ పాలసీ. తీసేస్తే మహా ఉత్తమం, మీరు పాలు పోసినట్టు. ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తే చాలా మంచిది అందరికీ, కానీ గవర్నమెంట్కి ఇన్కమ్ లాస్, కాంట్రాక్టర్లు వీళ్ళందరూ పెద్ద పెద్ద ప్లేయర్స్ అందరూ ఉన్నారు కాబట్టి కంపల్షన్ వచ్చి చేయాల్సిన పరిస్థితి. అలాగే betting apps, దీంట్లో కూడా లైసెన్సుల కోసం డబ్బులు కట్టడం, వాళ్ళు గెలుచుకునే వాటిలో ట్యాక్సులు ఇవన్నీ కూడా గవర్నమెంట్కి భారీ మొత్తంలోనే వస్తాయి కదా. సో వీటిని కూడా వదులుకోవాలనుకోరు కొన్నిసార్లు. అంటే ఈ స్టేట్ ఆ స్టేట్ అని కాదు, కొన్ని కొన్ని స్టేట్స్ ఉండొచ్చు. ఒక స్టేట్లో లీగల్ చేస్తే ఈ స్టేట్లో ఆడకూడదంటే ఈ స్టేట్లో ఆ వెబ్సైట్ ఓపెన్ అవుదా?
కిరణ్ గౌడ్ అనే ఒక కానిస్టేబుల్ పోలీస్ యూనిఫామ్ లోనే ఈ betting apps ని ప్రమోట్ చేశాడు. అంటే చట్టాన్ని పరిరక్షించాల్సిన ఒక కానిస్టేబుల్ కూడా betting apps ని ప్రమోట్ చేస్తున్నాడంటే అంటే అతనికి కూడా అవేర్నెస్ లేదు అనుకోవాలా, లేదంటే ఎవరు మమ్మల్ని పట్టించుకోరు, ఎవరు ఏం చేస్తారు అనే ఒక ధైర్యం అంటారా?
ఒకటి ఖచ్చితంగా ఒక ఎస్ఐకో ఒక సిఐకో ఉన్న అవేర్నెస్ అయితే అంత వాళ్ళకి ఉండకపోవచ్చు, కానీ being in the department he should know. ఒకవేళ అది లీగల్ అయినా సరే డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు మీరు అటువంటి ప్రమోట్ చేయకుండా ఉండడం అనేది I think it's a rule.
మామూలుగా మీకు నాకు ఉన్న రూల్స్ వేరు, పోలీసులకు ఉన్న రూల్స్ వేరు. అండ్ ఇదేంటంటే మనం చేస్తే దానికి ఇంత శిక్ష ఉంటే, అదే పోలీసులు చేస్తే వాళ్ళకి పెద్ద పెద్ద పనిష్మెంట్స్ ఉంటాయి. సో జాబ్స్ పోగొట్టుకునే పరిస్థితికి వచ్చేస్తుంటారు. కాబట్టి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. రీసెంట్గా మరి చూస్తే ఒక ఇన్స్పెక్టర్ ఏదో జస్ట్ నార్మల్ కన్వర్జేషనే, ఆయన పాపం మంచిగానే మాట్లాడుతున్నాడు, అవతల పక్క ఆవిడ రెచ్చిపోయి మాట్లాడుతుంది దీంతో, నేను మీ గోడ దూకొస్తా, మీ ఫామ్ హౌస్కి వస్తా, ఇలాంటివన్నీ ఏవో మాట్లాడుతుంటే ఆయన వద్దమ్మా అని మామూలుగా మాట్లాడినా కూడా ఆయన మీద ఆఖరికి చర్యలు తీసుకునే పరిస్థితికి వెళ్ళిపోయింది. అంటే డిపార్ట్మెంట్ అంత స్ట్రిక్ట్గా ఉంటుంది. ఇదే వేరే వాడు చేస్తే వాడి మీద ఉండే శిక్ష కన్నా అదే ఒక కానిస్టేబుల్ లేకపోతే దీంట్లో చేసే వాళ్ళ మీద యాక్షన్స్ చాలా గట్టిగా ఉంటాయి. సో అది వాళ్ళ మంచి మంచి పనే, ఆదర్శాలు అట్లాగే ఉండాలి.
ఒక్క సామాన్యుడు ఇచ్చిన కంప్లైంట్తో పదకొండు మంది మీద కేసు బుక్ అయింది, నోటీసులు వెళ్ళిపోయాయి. ఇప్పుడు చాలా మంది ఇంట్రాగేషన్కి రాకుండా చక్కగా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉన్నారు. ఒక్కొక్కళ్ళేమో ఆ విచారణని డుమ్మా కొడుతూ ఉన్నారు. ఎవరికి ధైర్యం సరిపోవట్లేదు పోలీసుల్ని ఫేస్ చేయడానికి. ఇంకొక వైపు చూసినప్పుడు పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్, హర్షసాయి వీళ్ళైతే దుబాయ్ పారిపోయారు. మరి ఇది కరెక్టేనా అసలు? ఒకవైపు ఇంత జరుగుతుంటే మరి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్సా?
అమ్మా పారిపోయారు అంటే మరి I I don't know పారిపోయారా లేదా, ఎందుకంటే వీళ్ళకి ఇది పెద్ద విషయం కాదనేది నా ఉద్దేశం. ఎందుకు అంటే నాకు తెలుస్తున్న సోర్సెస్లో ఇది పెట్టింది త్రీ ఎయిటీన్ సెక్షన్, ఇది ఐదేళ్ల లోపు కాబట్టి this is easily bailable case. వాళ్ళు ఆల్రెడీ ఇటువంటి చాలా చూస్తున్నారు కాబట్టి దీనికోసం పారిపోయారని అయితే నేను అనుకోను. సామాన్యుడా లేకపోతే ఇంకోటా అని కాదు, ఇదేంటంటే ఒక పెద్ద ఆపరేషన్లా చేస్తున్నారు పోలీసులు, జనాల్లో అవగాహన ఉండి. ఈ సామాన్యుడు ఎవరైనా కావచ్చు, బట్ మీరు ఆధారాలు తీసుకొచ్చి చూపిస్తే ఇమీడియట్గా కేసులు నమోదవుతున్నాయి. ఇదేంటంటే ఒక డ్రిల్ ఆర్ సంథింగ్ లైక్ వీళ్ళకి శిక్షలు పడతాయనేది సెకండరీ, బట్ ఈ కేసులు పడుతున్నాయి అనగానే జనాల్లో ఒక భయం వస్తుంది. నేను అదే అన్నా, అగైన్ ఎంతవరకు మళ్ళీ లీగల్ అని ఆ కేటగిరీలో వేరే వాళ్ళు చేసుకుంటుంటారు. సో యాజ్ ఎ పాలసీ రావాలి అనేదే నా పాయింట్. ఇక వీళ్ళు పరేషాన్ పరేషాన్ బాయ్స్
ఇదంతా కూడా వేల కోట్ల రూపాయల మాఫియా. మనం betting apps అని, సెలబ్రిటీస్ అని, ఏదో కంప్లైంట్స్ అని చాలా నార్మల్గా మాట్లాడుకుంటున్నాం, కానీ దీని వెనక చాలా పెద్ద మాఫియా అయితే నడుస్తుంది. ఏ ఇన్ఫ్లుయెన్సర్స్ని వాడుకునైతే ఈ కంపెనీలు డబ్బుల్ని వేల కోట్ల రూపాయలని వెనకేసుకోవాలని చూసాయో, పోలీసులు కూడా ఇప్పుడు ఇదే ఇన్ఫ్లుయెన్సర్స్ని అడ్డం పెట్టుకొని ఆ మాఫియా డొంక కదిల్చే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా పన్నెండు పదకొండు మందిని పెట్టారు కదా, పదకొండు మందిని పెట్టారు వాళ్ళ మీద ఇది.
మీరేమంటారు?
మరి పోలీస్ ఇన్వెస్టిగేషన్కి వీళ్ళు ఎవరూ రాకుండా ఉన్నారు అనుకున్నారు కదా, ఒకే ఒకడు వచ్చాడు ఇన్వెస్టిగేషన్కి, ఒకే ఒక్కడు పోలీసులకు సహకరించింది మొట్టమొదటి వ్యక్తి టేస్టీ తేజ, తీసుకొచ్చింది Shekar Basha. సో నేను చేసింది మంచి పనే చెడ్డ పనే?
మంచి పని.
సో నేను అదే చెప్తున్నా, నేను అందరికీ కూడా అదే చెప్తున్నా, వచ్చి అక్కడ మాట్లాడుకుంటే మీకు శిక్షలు తగ్గుతాయి, మీ కోఆపరేషన్ వల్ల పెద్దవాళ్ళని పట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఎవరెవరు కొంతమంది పెడుతున్నారు, వీళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు సపోర్ట్, అరే నేను ఇప్పుడు నేను టేస్టీ తేజని కూడా నేను మార్చకపోతే ఒక్కళ్ళు కూడా వచ్చి ఉండేవాళ్ళు కదా ఇవాళ, కనీసం వాళ్ళకి లీడ్ కూడా స్టార్ట్ అయ్యి ఉండేది కాదు కదా.
ఉమ్. అవును.
సో నేను చేసింది మంచిదే యాక్చువల్గా. ఇంకా అందరినీ తీసుకొస్తాను, ఒకళ్ళనే కాదు అందరినీ తీసుకొస్తాను, అందరినీ ఇప్పిస్తాను నేను, ఖచ్చితంగా అందరినీ తీసుకొస్తాను, మీరు చూస్తుండండి.
అయితే ఇది ఇక్కడతో ఆగదు.
<laughs> మొదలెట్టారు మళ్ళీ నన్ను.
నేను ఇప్పుడు అదే అడగబోతూ ఉన్నాను. ఎందుకంటే గతంలో మీరు డ్రగ్స్ మీద పోరాడారు, అబ్బాయిల్ని మోసం చేస్తున్న అమ్మాయిల విషయాన్ని కూడా మీరు భరతం పట్టారు, బయట పెట్టారు. ఇప్పుడు కొత్తగా betting apps మీద Shekar Basha ఏదైనా యుద్ధానికి సిద్ధమవుతున్నారా?
అమ్మా మీరు నన్ను అదే సిద్ధం చేస్తున్నట్టే ఉన్నారు మీరు.
మేము సిద్ధం చేస్తున్నాం.
నేను ఏది ఫలానా చేయాలని దీనికోసం అని అనుకోలేదు. నేను నేను ఫస్ట్ నుంచి అయితే ఇది మళ్ళీ డైల్యూట్ అయిపోతుందేమో ఎక్కడన్నా నాకు చిన్న భయం, టైం అంతా కూడా దీని ఒకవేళ అటు వెళ్ళిపోతుందేమో అని. బట్ ఫస్ట్ నుంచి మన ఫైట్ దీనికే, ఏది అబ్బాయిల మీద unnecessary section, gender biased laws ఉండకూడదు. అబ్బాయిలు కూడా ఎవరైనా సరే స్టేషన్కి వెళ్ళి నన్ను ఒక అమ్మాయి వేధిస్తుందనో లేకపోతే నా పేళ్ళ నన్ను కొడుతుందనో అన్నా కూడా వాళ్ళని కన్సిడర్ చేయాలి, కేసులు తీసుకోవాలి అనేదే నా మెయిన్ మోటో. సో దానికోసమే ఫైటింగ్. అండ్ అలాగే చట్టాల్లో కూడా మనం చేసుకోవాల్సిన మార్పులు. బట్ ఇదంటారా, మేబీ నన్ను మీరు ఒక స్టేజ్లో కూర్చోబెట్టినప్పుడు నేను చేయగలిగిన అవకాశం ఉన్నప్పుడు పోలీసులతో కాస్త ఇన్వెస్టిగేషన్ చురుగ్గా జరగడానికి నేను వీళ్ళని వాళ్ళకి తీసుకెళ్ళి చేయడంలో ఎవరూ తప్పించుకోవాలనుకోరమ్మా. అంటే ఎస్పెషల్లీ నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరు కూడా తెలియక చేశారు కాబట్టి ఒకవేళ వాళ్ళ వల్ల ఏదైనా నష్టం జరిగితే ఆ నష్టం కూడా పూడ్చడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. నేను చెప్తున్నాను కదా, అంత విష్ణుప్రియ అయితే such a gem of a lady. నిజంగా తన వాళ్ళు ఎవరైనా నష్టపోయారంటే ఇవాళ ఇల్లు వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళు వాళ్ళకి ఇల్లు కట్టించేసి వెళ్ళే మనిషి, డౌట్ లేదు దాంట్లో. ఖచ్చితంగా తెలియజేసిందే. నిజంగా ఎవరైనా నష్టపోయారని తెలిస్తే మాత్రం ఆ అమ్మాయి అసలు అలా ఉండే టైప్ కూడా కాదు, ఇంత చిన్నది. ఎందుకంటే we have seen her on directly big బాస్లో, అది అబద్ధం కాదు. బయట కూడా అంతే అమ్మాయి, అంతే మంచి అమ్మాయి, దాంట్లో డౌట్ లేదు. అండ్ టేస్టీ తేజ కూడా అందరికన్నా ముందు నేనే అని చెప్పి తను వచ్చిన దానికి అతను మనం మెచ్చుకోవాలి. అతని మీద ఈ రకంగా రకరకాల ఇవేసి అట్లీస్ట్ ఒక రథం కదలడానికి మొదటి సారథి అతను అనుకోవాలి మనం. అయి ఉండొచ్చు, తప్పు పొరపాటున చేసి ఉండొచ్చు, కానీ ఇవాళ ఈ డొంక ఏదైతే కదల్చడానికి ఫస్ట్ తానే తీగలాగా పోలీసు వాళ్ళకి వచ్చాడు. అది
కానీ మీరన్నది కరెక్టే. ఇంకా మిగతా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ బయటకు వచ్చి పోలీసులకి సరిగ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తే మాత్రం ఆ పెద్ద మాఫియాని కట్టడి చేయడానికి, ఎంతో మంది జీవితాల్ని కాపాడడానికి అవకాశం ఉంటుంది.
వీళ్ళందరినీ నేను పట్టుకొస్తాను, అందరినీ నేను పట్టుకొచ్చేస్తాను, మీరు చూస్తుండండి.
అవునా?
కానీ పట్టుకొచ్చిన ప్రతిసారి కూడా Shekar Basha వీళ్ళని సపోర్ట్ చేస్తున్నాడు అనే కోణం కాకుండా పోలీసులకి వీళ్ళు సహకరించడానికి వచ్చారు అనే కోణంలో మీరు చూడండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది
ఖచ్చితంగా మీ ద్వారా ఇంకాస్త పోలీస్ ఇన్వెస్టిగేషన్ వేగవంతం అయితే మంచిది.
అంతే.
Thank you so much Shekar Basha గారు.